హలో ఫ్రెండ్స్, నమస్తే. వెంకటేష్ అంత పెద్ద కోటీశ్వరుడా? ఆస్తుల లెక్కలు వైరల్. మామూలు బిగ్ షాట్ కాదుగా. విక్టరీ వెంకటేష్ టాలీవుడ్లో టాప్ హీరోల్లో ఒకరు. ఒకప్పుడు ఆ నలుగురిలో ఒకరు. ఆయన ఆస్తులు కూడా అదే రేంజ్లో ఉంటాయట. ఆ నలుగురిలో ఒకరిలో ఉంటాయట. లెజెండరీ నిర్మాత దగ్గుబాటి రామానాయుడు రెండో కొడుకు వెంకటేష్. పెద్ద కొడుకు సురేష్ బాబు నిర్మాతగా ఉన్న విషయం తెలిసిందే. నిర్మాతగా ఎన్నో సినిమాలు చేశాడు రామానాయుడు. గిన్నీస్ రికార్డులో కూడా ఎక్కారు. ఆయన ఓ సినిమా చేస్తుంటే చివరి నిమిషంలో హీరో హ్యాండ్ ఇచ్చాడట. దీంతో విదేశాల్లో చదువుతున్న వెంకటేష్ని అర్జెంటుగా పిలిపించి హీరోని చేశాడు రామానాయుడు. అలా యాక్సిడెంటల్గా నటుడయ్యాడు వెంకీ. నిజానికి హీరో కాకపోయి ఉంటే వెంకటేష్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. ఉద్యోగంలో ఏ స్థాయిలో ఉన్నా, బిజినెస్ మ్యాన్గా పొజిషన్లో ఉన్నా సినిమా తెచ్చే గుర్తింపు, అభిమానం, ఫాలోయింగ్ మరే దాంట్లో రాదు, ఒక రాజకీయాల్లో తప్ప. ఇప్పుడు టాలీవుడ్లో అగ్ర హీరోల్లో ఒకరిగా లక్షలాది మంది అభిమానులు ఆరాధించి హీరోగా రాణిస్తున్నాడు. ఫ్యామిలీ ఆడియన్స్కి మరింత దగ్గరయ్యాడు. ఈ క్రమంలో రామానాయుడు స్టూడియోకి, బ్యానర్కి ఆయన ఒక ఫోకస్ పాయింట్గా, బ్రాండ్ అంబాసిడర్గా నిలిచాడు వెంకటేష్. అనేక సినిమాలు తమ బ్యానర్లోనే చేసి విజయాలు అందుకున్నాడు. టాలీవుడ్లో తిరుగులేని స్టార్గా ఎదిగారు. అత్యధిక సక్సెస్ రేట్ ఉన్న హీరోగా నిలిచారు. ఆయన ఎక్కువగా రీమేక్ సినిమాలు చేసినా తెలుగులో విశేష ఆదరణ పొందాయి. ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గర చేశాయి. చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున వంటి పోటీని తట్టుకుని నిలబడ్డాడు. తనకంటూ సపరేట్ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాడు వెంకీ. తాజాగా ఆయన ఆస్తుల లెక్కలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వెంకటేష్ అంత పెద్ద కోటీశ్వరుడా అని ఆశ్చర్యపోయే డీటెయిల్స్ నెట్టింట్లో చక్కర్లు కొడుతున్నాయి. టాలీవుడ్లోనే అత్యంత కోటీశ్వరుడు అంటూ ప్రచారం నడుస్తుంది. వెంకటేష్కి రెండు వేల రెండు వందల కోట్ల ఆస్తులున్నాయని, ఆయన టాలీవుడ్లో రెండో అతిపెద్ద సంపన్నుడు అంటున్నారు. నాగార్జునకి ఎక్కువగా ఉన్నాయని, ఆయన తర్వాత వెంకీనే నిలుస్తారని అంటున్నారు. హైదరాబాద్లో వెంకీకి లగ్జరీ హోమ్ ఉంది. అది కోట్లు విలువ చేస్తుంది. దీంతోపాటు రామానాయుడు స్టూడియో ఉంది, ప్రొడక్షన్ ఉంది. హైదరాబాద్లో రెండు స్టూడియోలు, వైజాగ్లో స్టూడియో ఉంది. వీటితో పాటు లగ్జరీ కార్లు, బైక్లు ఉన్నాయి. వీటితో పాటు రియల్ ఎస్టేట్ రంగంలో భారీగా పెట్టుబడులు పెట్టారట. నాన్న రామానాయుడు నుంచి ఇది కొనసాగుతుందని వందల ఎకరాల భూములు కొన్నట్టు తెలుస్తుంది. మద్రాసులో ల్యాండ్లు ఉన్నాయట. అలాగే హైదరాబాద్లో ల్యాండ్స్ ఉన్నాయని చెబుతున్నారు.